T V four Telugu news కి స్వాగతం. వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం నూరిల్ల ఇస్లాం టెస్ట్ ఆధ్వర్యంలోని మౌజాన్లకు నిరుపేదలకు పింఛన్ అబ్దుల్ సుభాన్ నిరుపేదలకు అందు ఆదుకుంటూ అల్లా అనుగ్రహం వల్ల అందరూ సంతోషంగా ఉండాలని తల్లిదండ్రులు లేని పిల్లలకు సహాయం చేస్తూ ఆయుర్వేద మందులను ఉచితంగా గ్రామాలలో ఉచితంగా ఇస్తూ ప్రభుత్వం వారు గుర్తించి నంది అవార్డు ఇవ్వటం జరిగింది. సేవా కార్యక్రమం వారు బహుమతిని ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ కార్యాలయంకు ఎల్లవేళలా కూడా అల్లా అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మీ అబ్దుల్ సుభాన్ శుభకార్యాలకు ఆపదలో ఆదుకుంటూ ప్రతి నెల కూడా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు తోచినంత సహాయం చేస్తూ నూరిస్లాం టెస్ట్ ఆధ్వర్యంలోని ఒంటిమిట్ట చివరిలో ఉన్నటువంటి వేరే ఒకరిని కించపరిచే ప్రయత్నం చేయొద్దని అందరినీ కూడా సమానంగా చూస్తూ తోటి పేదవాడికి సహాయం చేస్తూ కలియుగంలోని కూడా పేదవాడికి సాయం సహాయం చేస్తూ మీ కుటుంబం ప్రజల సహకారం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నూరిల్లా ఇస్లాం టెస్ట్ అబ్దుల్ సుభాన్.
రహీం. దైవానుగ్రహంతో ఈరోజు పంపిణీ కార్యక్రమాలు అల్హమ్దులిల్లా మనస్ఫూర్తిగా అందరికీ సహాయం శక్తి మేరకు సహాయం చేయడం జరిగింది. చాలా సంతోషం. అల్లాహ్ తాలా ఎవరినైతే ఎన్నుకుంటాడో వారితో తన పని తీసుకుంటాడు. ఎవరైతే ఈ యొక్క ధర్మ ప్రచారము, దాన ధర్మ కార్యక్రమాలు ఎవరైతే మనస్ఫూర్తిగా నెరవేరుస్తారో అటువంటి వారికి దైవం నాలుగు అనుగ్రహాలు ప్రపంచంలోనే నగదుగా ప్రసాదిస్తాడు. ఒకటి, వారికి పొడుగాటి ఆయుస్సును అల్లా ప్రసాదిస్తాడు, పొడుగాటి జీవితాన్ని ఇస్తాడు, అంటే లంబీ ఉమర్ అంటారు. రెండోది వచ్చేసి సమయంలో కూడా బరకత్ ఇస్తాడు, తక్కువ సమయంలో ఎక్కువ పనులు అల్లా తీసుకుంటాడు. మూడోది పెద్దలు ఏ విధంగా అంటా ఉన్నారు, ఎవరైతే ధర్మ ప్రచారం దాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వారికి సంతానంలో కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు. నాలుగోది ఏమంటే అతని యొక్క ధనాన్ని దేవుడు దాంట్లో బర్కత్ను అల్లా ప్రసాదిస్తాడు. అంటే ధనంలో కూడా అభివృద్ధిని అల్లా ప్రసాదిస్తాడు. ఈ నాలుగు పనులు ఎవరైతే దైవ మార్గంలో ధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారో, దేవుని యొక్క పని చేస్తా ఉన్నారో వారికి నాలుగు ప్రసాదాలు అల్లా ఇస్తాడు. వారి ఆయుస్సును అల్లాహ్ తాలా పొడుగాటి జీవితాన్ని ఇస్తాడు. రెండవది వచ్చేసి వారి యొక్క సమయంలో కూడా అభ్యుదయాన్ని ప్రసాదిస్తాడు, కూడా అభివృద్ధిని ప్రసాదిస్తాడు. వారికి కూడా మంచి జ్ఞానాన్ని అల్లా ప్రసాదిస్తాడు, ధనంలో అభివృద్ధి పరుస్తాడు. అట్లనే హాతిమ్ అస్లం రహమతుల్లా అని ఒక ఆయన పెద్ద ఆయన ఏదో అద్భుతమైన విషయం చెప్పడం జరిగింది. ప్రజ ప్రపంచ ప్రజల వైపు వారి యొక్క ధనం వైపు దృష్టిని కన్నెత్తి చూడాకు.
ఎందుకోసమంటే ఎప్పుడైతే వారి యొక్క ధనం నువ్వు ఆశిస్తావో వాళ్ళ యొక్క దృష్టిలో నువ్వు తక్కువైపోతావు. అంతేకాకుండా ఏదైతే నీకు దైవం ఇచ్చినాడో అందరికీ పంచు, పేదలపైన, సాధలపైన, అనాథలపైన పంచు. అంతేకాకుండా ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూపాకు, నీలో ఉండే లోపాలు నువ్వు చూసుకో, ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూడాకు, ఎత్తి చూపాకు. ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి, లోపాలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వాళ్ళలో ఉండే మేళ్ళు గ్రహించు, మంచిని గ్రహించి మంచిని ప్రచారం, ఇతరుల యొక్క లోపాలను ఎత్తాకు. అదేవిధంగా మూర్ఖంగా కూడా ఏ పనులు పది మందితో మషూరా తీసుకొని ఈ యొక్క పనులు చేయి, దానివల్ల నీకు దైవ సహాయం లభిస్తుంది. దైవానుగ్రహంతో అల్హమ్దులిల్లా ఈ యొక్క దాన కార్యక్రమం అల్లాదయతో బాగా జరుగుతూ ఉన్నది. ఎంతోమంది పేదలకు, అనాథలకు, సాధలకు అందరికీ అట్లనే మదరసాలో కూడా ఈ సంవత్సరం ఈ నెల నుంచి, పోయిన నెల నుంచి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా ప్రతి ఒక్క నెల వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్క నెల ఐదు వందల రూపాయలు వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా అభివృద్ధి కావాలని, ఇంకా అధిక సంఖ్యలో పంచాలని, మన కార్యక్రమాలు దైవం పూర్తి చేయాలని మీ అందరి యొక్క ఆశీర్వాదం నాకు అవసరం ఉన్నది. దేవుడు మనందరికీ చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని నాకు, మీకు అందరికీ అల్లా ప్రసాదించుగాక.